కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బస్సు యాత్రలో భాగంలో పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యంకు చేరుకున్న వైయస్ షర్మిల. రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీ ఆడపడుచును వచ్చాను, ఆశీర్వదించండి. ఆంధ్ర తెలంగాణ విభజన అనంతరం ఆంధ్ర రాష్ట్రం పూర్తిగా వెనుకబడిపోయింది. రాజశేఖర్ రెడ్డి హయాంలో ఉమ్మడి రాష్ట్రాలు సస్యశ్యామలంగా ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఐదేళ్లు పరిపాలించిన ప్రత్యేక హోదా తేలేక తన స్వలాభం కోసం పాలన జరిపించాడు. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏమీ ప్రశ్నించలేకపోయాడు. Telugu Desam party, Y S R C P party, B J P మన్ననలు పనిచేయడానికి వారికి కాలమంతా సరిపోయింది. వీరి ముగ్గురి ఒక triangle love story. Jaganmohan Reddy Y S R C P మేనిఫెస్టోలో ముఖ్యంగా మద్యపాన నిషేధం అన్నారు. కానీ జరిగింది ఏమిటో ఆంధ్ర మహిళలకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక వచ్చేంత వరకు పోరాడతానని మాటిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే వృద్ధులకు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు, వితంతు పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని తెలిపారు. పూతలపట్టు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబును గెలిపించాలని కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు మోడీకి తొత్తు, ఇదే వాస్తవం. ఈరోజు ఏ ఏది అవసరమో మన రాష్ట్రానికి ఎంత అవసరమో తెలిసి కూడా ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టారు. ఒక ప్రత్యేక హోదానే తాకట్టు పెట్టారా? పోలవరం ప్రాజెక్ట్, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఏది పూర్తి చేసుకోలేదు. కనీసం ఒక రాజధాని, ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క రాజధాని అయినా మన రాష్ట్రానికి ఉందా? పక్కన బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మనకు మాత్రం కనీసం ఇది మా రాజధాని అని చెప్పుకునేటట్టు కనీసం ఒక రాజధాని కూడా లేదు అంటే ఇది అవమానంగా లేదా? చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నాడు, త్రీ డి సినిమాలు చూపించారు, సింగపూర్ లాగా తయారు చేస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో మనకు ఒకటి సరిపోదు, మూడు కావాలి అన్నాడు. మూడింట్లో పోనీ ఒకటైనా కట్టారంటే ఏ ఒక్కటి కట్టలేదు. తీరా చూస్తే ఏం మిగిలింది అంటే గుండు సున్నా. ఏం మిగిలింది పది సంవత్సరాలకు? ఏమీ లేదు. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. ప్రత్యేక హోదా వస్తే నియోజకవర్గానికి ఒక వంద పరిశ్రమలు వస్తాయి. నియోజకవర్గానికి ఒక వంద పరిశ్రమలు వస్తాయి, ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఆలోచన చేయండి. పది సంవత్సరాలు అయిందే మనకు రాష్ట్రం ఏర్పడి, ప్రత్యేక హోదా మరి ఎందుకు రాలేదు? ఎందుకంటే మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు.
ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయనేమో మోడీ గారు పది సంవత్సరాలు ఇస్తామంటే చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు. తీరా ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు గారు దాన్ని పూర్తిగా మర్చిపోయారు. ఆఖరికి ప్రత్యేక హోదా గురించి ఎవరైనా కొట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లో పెట్టాడు చంద్రబాబు గారు. చంద్రబాబు గారు ప్రత్యేక హోదాకు ద్రోహి. ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు. ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? నిరాహార దీక్షలు చేశాడు ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాదు, చంద్రబాబు గారిని తిట్టిపోసి రండి మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. తీరా ముఖ్యమంత్రి అయ్యాక జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఏదైనా కొట్లాడా, ఏదైనా సాధించాడా అంటే ఒక్కసారంటే ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు ప్రత్యేక హోదా గురించి. దాంతో మొదటి ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఇద్దరూ కలిసి అసలు ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు. అంటే మనకు ప్రత్యేక హోదా అసలు వచ్చే అవకాశమే లేకుండా చేశారు. కారణం వీళ్ళిద్దరికీ బీజేపీతో ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటారు. ఎన్నికలు వచ్చేసాయి, ఎన్నికలు వచ్చేసాయి. వైసీపీ, టీడీపీ అందరూ బయలుదేరారు. ఏమన్నా ఓటుకి ఎంత ఇస్తారంట? ఐదు వేలు, మూడు వేలు. ఓటుకి మూడు వేల, ఐదు వేల? ఒకరు ఐదు వేలు, ఒకరు మూడు వేలేమో. ఏమిటది? వెరీ గుడ్, ఐదు వేలు ఇచ్చినా అయ్యారు. Very good. Jagananna గారు ఐదు వేలు ఇచ్చినా అయ్యారట. జగనన్న గారు ఐదు వేలు ఇస్తారు, చంద్రబాబు గారు గారు చంద్రబాబు గారు కూడా ఇస్తారు. ఇప్పుడు హంతకులు పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సొంత చిన్నాన్నని ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి. మీ మనస్సాక్షి ఎవరికి ఓటు వేయమని చెప్తే వాళ్లకు వేయండి.
ఓటన్నది అమ్ముకునేది కాదు, ఓటన్నది మీ భవిష్యత్తును నిర్ణయించేది. ఓటన్నది మీ చేతిలో ఉన్న ఆయుధం, అది కూడా ఐదు సంవత్సరాలు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం. ఓటన్నది ఆలోచన చేసి వేయకపోతే మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది. అందుకే ఆలోచన చేసి ఓటు వేయండి అన్న. పది సంవత్సరాలు అయిపోయింది, పదేళ్ళు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పడి. ఈ పదేళ్లలో మొదటి ఐదేళ్లు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, ఇప్పుడు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మరి ఈ పది సంవత్సరాలలో రాష్ట్రం ఏదైనా అభివృద్ధి చెందిందా? ఒక్క అడుగైనా ముందుకు వేసామా? కనీసం రాజధాని ఉందా? ఒక్కటంటే ఒక్కటి కూడా సాధించుకోలేకపోయాం. పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. పక్క రాష్ట్రాలన్నీ, బెంగళూరు అయితేనేమి, పక్క రాష్ట్రాలు కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, మొత్తం అన్ని వేగంగా దూసుకుపోతున్నాయి. కానీ మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. అంటే ప్రాక్టికల్ గా ఆలోచిస్తే మిగతా అన్ని వేగంగా వెళ్ళిపోతుంటే మనం మాత్రం కదలకపోతే నిజానికి మనం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు అభివృద్ధిలో. ఇదేనా మనకు కావాల్సింది? ఇదేనా మన భవిష్యత్తు? మన బిడ్డలకు కావాల్సింది ఇదేనా? ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
జై కాంగ్రెస్! ఈరోజు మన పూతలపట్టు నిజానికి మన షర్మిలమ్మ గారు ఈరోజు మనము దగ్గర ఉండి కొన్ని నిబంధనల గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు మనకు పూతలపట్టుకు ఒక వెలుగు వస్తున్నది. ఎప్పుడు రాకుండా ఒక వెలుగు అమ్మగారు వచ్చిన తర్వాత, రాజన్న తర్వాత షర్మిలమ్మ గారు. ఈ రోజులో చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా చూస్తున్నాం. నాకు జరిగిన అన్యాయం కూడా మీకు తెలిసిన విషయాలే, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. ఈరోజు నేను మళ్ళీ నేను ఎక్కడో వెళ్ళిపోతాడు రాడు అనుకున్నారు. మళ్ళీ షర్మిలమ్మ గారు ఆశీస్సులతో మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి మీ ముందు మళ్ళీ ఎమ్మెల్యే కావాలని కోరుతున్నాను. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి నాతో పాల్గొన్న నా పూతలపట్టు ప్రజలకి, నా సోదరులకి, నా అక్కచెల్లెలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఐదేళ్ళుగా నన్ను కాపాడినారు, ఐదేళ్లుగా నన్ను ఆశించినారు, ఐదేళ్లుగా నన్ను కాపాడి ఇంత మంచి పరిపాలన చేశాను. మీకు అందరికీ తెలిసిన విషయాలే. అటువంటి వ్యక్తికి ఏ విధంగా గుణపాఠం చెప్పినా మీకు తెలుసును. అటువంటి కుటుంబానికి మన షర్మిలమ్మ గారు ఈరోజు మన ముందు ఉండి ప్రతి ఒక్క పేదవాళ్ళకి మంచి చేసే కార్యక్రమం వచ్చినారు.
ఈ ఇదే కాదు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రతి పేదవాళ్ళకి మంచి జరుగుతున్నది కూడా మీకు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో కాదు, దేశంలో కూడా మీకు కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తున్నది. అన్ని విధాలుగా తెలియజేసుకోండి. అందరూ ప్రజలు కూడా కొంచెం మారాలా. ప్రతి ఒక్క పేదవాళ్ళకి మంచి జరుగుతుందంటే ఎక్కడి నుంచి జరుగుతుందంటే కాంగ్రెస్ పార్టీ వస్తేనే జరుగుతుంది. ఆ రోజు చూస్తా ఉంటే బీజేపీ ఏ విధంగా పరిపాలన చేస్తున్నది, మోదీ గారు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారు, టీడీపీ ఏ విధంగా చేస్తున్నారు, మనకు వైఎస్ఆర్ పార్టీ ఏ విధంగా చేస్తున్నారు, మీకు అందరూ తెలిసిన విషయాలే. ఈ రోజు మనం గుర్తించి ప్రతి ఒక్కరు కూడా సరే, ప్రతి ఒక్కరూ సరిమమ్మకి మీరు అర్థం చేసుకోండి. సరిమమ్మ ఎప్పుడు కూడా సరే ఒక రాజశేఖర్ ఏ విధంగా మాట మీద ఉన్నారో ఆ విధంగానే మాట మీద ఉండే ఒక వ్యక్తి కాదు. అదే విధంగా సరిమమ్మ మాట ఇస్తే మాట మీద ఉండే వ్యక్తి కాదు. అదే విధంగా సరిమమ్మ మనం పిలిచిన వెంటనే మనం పూతలపట్టుకు నియోజకవర్గానికి వచ్చిన welcome చేస్తున్నాము. అమ్మగారు అన్ని విధాలుగా మా మా ప్రాంతం చాలా పేద ప్రాంతం, మీరందరూ దగ్గర ఉండి అన్ని విధాలుగా మా ప్రజలకు అండగా ఉండి చేయాలని కూడా కోరుతున్నానమ్మా. ఎందుకంటే మాకు పేద ఎస్సీల నియోజకవర్గం, బీసీల నియోజకవర్గం, మైనారిటీ ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే మేము చాలా పేదవాళ్ళు ఉన్నామ్మా. మీరందరూ కూడా దగ్గర ఉండి మా పూతలపట్టు మీద మీరు దృష్టి పెట్టి మా పూతలపట్టు మీద మంచిగా నిర్ణయం తీసుకొని మా పూతలపట్టు ప్రజలు బాగుండాలని కోరుకొని, మా పూతలపట్టుకి మంచి చేయాలని కోరుకొని, మా పూతలపట్టు నియోజకవర్గం మంచిగా అభివృద్ధి కావాలని కోరుతున్నానమ్మా. ఎందుకంటే మా ప్రజలు చాలా పేదవాళ్ళు, చాలా పేద కుటుంబంలో ఉన్నవాళ్ళు. మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరుగా నమస్కరించి సెలవు తీసుకోండి. Thank you.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.